వచ్చినాడు వరములీయనీకే తాను తరలి
వచ్చినాడు.
అరచేతిలోనే నిన్ను చెక్కినాడు, అరచేతిలోనే
నిన్ను చెక్కినాడు.
అరచేతిలోనే నిన్ను చెక్కినాడు, అరచేతి
నిన్ను చెక్కినాడు.
నీపై ప్రేమతో సిలువకెక్కినాడు, నీపై దేశమా నీకు అంటే ఆయన ఈ లోకానికి వచ్చి నశించిన దానిని వెతకి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు అందరూ నశించిపోయి నరకానికి పోవడం ఆయనకి ఇష్టం లేక ఆయన రాజ్యానికి తీసుకెళ్లాలనే ఉద్దేశం చేత, ఆయన పరలోకానికి నడిపించాలనే ఉద్దేశం చేత ప్రియులారా అనేకుల కొరకు ఆయన ప్రాణాన్ని క్రయధనంగా ఇచ్చాడు. అందరము పాపులమై ఉండగా మా కొరకు నాయన యేసునామధేయుడిగా ఈ లోకానికి వచ్చి నా కొరకు మా కొరకు నా పాపాలు క్షమించడానికి ఈ లోకానికి వచ్చి, అయ్యా నువ్వు కార్చిన రక్తం ద్వారా నాకు క్షమాపణ దొరికిందయ్యా, అయ్యా నా తెలుగు ప్రజలు కూడా.
మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
ఇదిగో నీ సువార్త ప్రకటిస్తూ ఉండగా తండ్రి నాయన, దేవా ఇదిగో తండ్రి నీ మాటలు ప్రకటిస్తున్నప్పుడు తండ్రి నాయన, దేవా తండ్రి ఒకరైనా ఒక ఆత్మైన రక్షణలోకి రావడానికి సహాయం దయచేయండి.
సమయంలో ప్రభా నాయన చిన్న మందగా ప్రభా మేమందరము కూడుకుని ప్రభా మీ సువార్తను ప్రభా ఈ SSR పేటలో ప్రభా ప్రకటించుటకు ప్రభా నాయన మాకు గొప్ప ధన్యత దయచేసి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు ప్రభా. నాయన మేము ఇస్తున్న విత్తనములు ప్రభా నాయన వారి హృదయాల్లో ఫలించులాగున ప్రభా మీరు సహాయం దయచేయండి. నా దేవా నా తండ్రి నాయన ఏ యొక్క ఆత్మ కూడా నశించిపోవటం మీకు ఇష్టం లేదు కదా ప్రభా.
వచ్చినవయ్యా, నేను నన్ను ఎందుకు ఎంచుకున్నావు? ఎపాటి వాడను నేను, నన్నెందుకు ఎంచుకున్నావు? ఏ యోగ్యత లేని నాకు ఎన్నో విద్య బుద్ధులు నేర్పినావు. ఏ యోగ్యత లేని నాకు ఎన్నో విద్య బుద్ధులు నేర్పినావు. బలహీనుడైనా నాపై సువార్త భారము మోపినావు. బలహీనుడైనా నాపై సువార్త భారము మోపినావు. బలహీనుడైనా నాపై సువార్త భారము మోపినావు. ఇయాల ఇంట్లో రేపో మంట్ల, ఇయాల ఇంట్లో రేపో మంట్ల, ఏది నీది కాదే యేసయ్య నీకు తోడే. ఏది నీది కాదే యేసయ్య నీకు తోడే. నువ్వు తొడిగే చెప్పులకు గ్యారెంటీ ఉంది, జేబుల పెన్నుకు గ్యారెంటీ ఉంది. తొడిగే చెప్పులకు గ్యారెంటీ ఉంది, జేబుల పెన్నుకు గ్యారెంటీ ఉంది, గుండె సూదికి గ్యారెంటీ ఉంది, నీ గుండెకి గ్యారెంటీ లేదు. గుండె సూదికి గ్యారెంటీ ఉంది, నీ గుండెకి గ్యారెంటీ లేదు. ఇవాళ ఇంట్లో రేపో మంట, ఇవాళ ఇంట్లో రేపో మంట, ఏది నీది కాదు.
ఆయన నువ్వు ఆకర్షించిన ఆయన, నువ్వు కృప చూపిన ఆయన దేవా, ఒక ఆత్మ నశించిపోవడం నీకు ఇష్టం కాదు తండ్రి. పైనుండి నాయన తండ్రి దిగి వచ్చి నీ బిడ్డల పట్ల నాయన తండ్రి యెషయా నీవు నాయన సిలువ వేసుకొని నాయన తండ్రి మా యొక్క పాపాల గురించి నాయన తండ్రి నీవు విముక్తి కలిగించి ఈ లోకానికి ప్రభువా నాయన తండ్రి ఆ లోక రాజ్యం గురించి నాయన తండ్రి.
రేపు ఏది నీది కాదు, యేసయ్య నీకు తోడే. ఏది నీది కాదు, యేసయ్య నీకు తోడే.
శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. కలిగినది యేసయ్య నామం, మృతులను లేపగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం, యేసయ్య నామంలో. అయ్యా నమ్మితే చాలు నీవు పొందుకుంటావు.
లేని ప్రభా, అయ్యా పిల్లలుగా ఉన్న మీరందరి కోసం ప్రభా, అయ్యా నువ్వు మాకు రాజువై ఉన్నావని ప్రభా తెలియపరచడానికి ప్రభా, నీ జన్మలోనే ప్రభా దీనత్వం కలిగి ప్రభా నువ్వు మా కోసం జన్మించావు. మనిషి మనిషిగా ఎలా బ్రతకాలో, మనిషి మనిషిగా ఎలా జీవించాలో ప్రభా నువ్వు మాకు మాదిరిగా చూపుతున్నారు ప్రభా. తండ్రి ప్రభా ఒక్కసారి
తల్లి నేను జ్ఞాపకం చేసుకున్న ఆయన, ఇదిగో తండ్రి గుడివి, నువ్వెవరిని త్రోసివేసే దేవుడు కాదు ప్రభా. ఇదిగో ఈ కుమార్తెని అక్కమ్మని నువ్వు ముట్టు ప్రభా. సంఘముగా నీ దాసులుగా మేమందరం ఏక మనసుతో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏక
లోకాశలపై విజయము నీకుందా, లోకాశలపై విజయము నీకుందా, రావయ్యా యేసయ్యా వేగం రావయ్యా, రావయ్యా యేసునాథా వేగం రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగం రావయ్యా, రావయ్యా యేసునాథా వేగం రావయ్యా.
జీవము కలిగిన దేవా, నీకు వందనాలు. ఇదిగో నాయన తండ్రి దేవా, నీ పిల్లలైన మేమందరము తండ్రి దేవా, నీ చిత్త ప్రకారము, నీ అనుజ్ఞ ప్రకారము, నీ ఆలోచన ప్రకారం తండ్రి దేవా, నీ పరిచర్య నిమిత్తము ఇదిగో నాయన నువ్వు ఏర్పరిచినటువంటి ఈ యొక్క గ్రామంలోకి వచ్చి ఉన్నాం. అయ్యా తండ్రి దేవా, నీ మాటలు నీ పాటలు ఆలకిస్తున్న ఈ గ్రామ ప్రజలందరినీ దీవించు నాయన. వారికి ఏ కొదువు ఉందో లోటు ఉందో నీ మహిమ ఐశ్వర్యంలో తీర్చు.
ఇంతే కదా ఈ జీవితం, మట్టే కదా ఈ జీవితం. కాలముతో పరుగులు తీస్తావు, లోకముతో జగడమాడుతావు, లోకముతో జగడమాడుతావు, కాలముతో పరుగులు తీస్తావు, పారముతో బ్రతికి గుండు లాగుతావు, జీవితాన్ని ఊబిలో దించుకుపోతావు. ఏదో సాధించాలని, ఎంతెంతో సంపాదించాలని, ఏదో సాధించాలని, ఎంతెంతో సంపాదించాలని. రారుగా ఇక్కడ ఉన్నవారు నీకు ఏమి కారుగా, నాకున్నది నీ వెంటే రాదుగా, ఇక్కడ ఉన్నది నీకు స్థిరం కాదుగా. నాది నాది అంటూ విర్రవీగుతావు, నీ వెంట ఏది రాదని నీవు తెలుసుకోవు. నాది నాది అంటూ విర్రవీగుతావు.
బిడ్డల వరకు నాయన అయా నా ప్రభు నా దేవ, ఎంతవరకు నాయన నీ సువార్తలో పాల్గొంటూ ప్రతి బిడ్డను దీవించండి దేవ. వారి ఎముకలను బలపరచండి, సత్తువు దయచేయండి, సర్వ శరీరానికి స్వస్థత దయచేయమని ఎంతవరకు తోడుగా ఉండి నడిపించండి. కృపకే స్తోత్రాలు చెల్లిస్తూ ఈ గృహ యజమానిని కూడా దీవించండి. ఆయన ఉద్యోగ భద్రతను దయచేయండి ప్రభా. వెళ్ళొస్తున్న మార్గాల్లో సహాయం చేయండి ప్రభా. నీ రాకపోకల్లో యెహోవా నిన్ను కాపాడని చెప్పిన మాట ఆ బిడ్డల పట్ల నెరవేర్చని కృపలో జ్ఞాపకం చేసుకోమని యేసయ్య ఉన్నతమైన నామాన్ని బట్టి ఈ ప్రార్థన మనల్ని సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి దయ, కుమారుడు ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము చేరిన మనకు ఈ గృహస్థులకు సదాకాలము తోడిండి నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.